శివుడు ఆహ్వానం లేకుండా వెళ్ళకూడదు, నీకు అవమానం జరగవచ్చు అని హెచ్చరించినా ఆమె వినకుండా యాగశాలకు బయలుదేరింది. యాగశాలకు చేరుకున్న సతీదేవిని దక్షుడు ఏమాత్రం గౌరవించలేదు. అంతేకాక అందరి ముందు శివుడిని ఉద్దేశిస్తూ పాత నిందలన్నీ మళ్లీ తీవ్రంగా పలికాడు. తన భర్త పట్ల తండ్రి చూపిన ఘోర అవమానం భరించలేక సతీదేవి కోపావేశంతో యజ్ఞవేదిక వద్ద నిలబడి తన యోగశక్తిని ఉపయోగించి యోగాగ్నిని సృష్టించుకుని అందులో శరీరాన్ని దహించుకుని ప్రాణత్యాగం చేసింది. సతీదేవి మరణవార్త విన్న శివుడు తీవ్ర ఆగ్రహంతో ఉగ్రరూపం దాల్చి తన జటాజూటాన్ని నేలకు కొట్టి వీరభద్రుడు మరియు భద్రకాళిని సృష్టించాడు. వీరభద్రుడు వెంటనే యాగశాలకు వెళ్లి యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుడి శిరస్సును ఖండించి అగ్నిలో వేశాడు. శివుడు తన ప్రియ సతీదేవి దేహాన్ని తన భుజాలపై వేసుకుని తీవ్ర దుఃఖంతో ప్రళయ తాండవం చేస్తూ లోకమంతా తిరిగాడు. దీని వలన ప్రపంచంలో విధ్వంసం జరగడం మొదలైంది. లోకాలను రక్షించడానికి శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని 51, కొన్ని పురాణాల ప్రకారం 108 భాగాలుగా ఖండించాడు. సతీదేవి శరీర భాగాలు పడిన ఈ ప్రదేశాలే అత్యంత పవిత్రమైన శక్తిపీఠాలుగా మారి భక్తులకు నిత్య ఆరాధనా స్థలాలయ్యాయి. తరువాత దేవతల ప్రార్థన మేరకు శివుడు శాంతించి దక్షుడికి మేకతలను అతికించి ప్రాణం పోసి తన యజ్ఞాన్ని పూర్తి చేసుకోవడానికి అనుమతించాడు. దక్షుడు తన తప్పును గ్రహించి శివుడిని క్షమించమని వేడుకున్నాడు. సతీదేవి తన తదుపరి జన్మలో పర్వతరాజు హిమవంతుని కుమార్తెగా పార్వతీ రూపంలో జన్మించింది. ఆమె తిరిగి శివుడిని భర్తగా పొందడానికి తపస్సు చేసి చివరకు ఆయన్నే వివాహం చేసుకుని శివశక్తి ఏకమయ్యారు.